హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అండ్ ఇవాళ వీడియో వచ్చేసి టైటిల్ తమ్నైల్ చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, ఫ్రీ ప్రమోషన్ అనేది చేయబోతున్నాను. ఎందుకు ఫ్రీ ప్రమోషన్ చేయాలి అనుకుంటున్నాను అంటే, కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రమోషన్ చేయించుకోవాలి అని ఉంటుంది. కానీ ప్రమోషన్ చేయించుకోవాలంటే ఛానల్స్ అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఇంట్రెస్ట్ని బట్టి 3000 దగ్గర నుంచి 5000 దాకా కూడా ప్రమోషన్ రేట్ అనేది ఉంటుంది. మనీ మనం పే చేస్తే ఒక వీడియో ప్రమోషన్ అంటే ప్రమోట్ చేయడం జరుగుతుంది. బట్ అలా మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఏంటంటే కొంచెం ఇప్పుడిప్పుడే అంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే మనం ఏదో ఒక రూపాయి సంపాదించాలి అని వస్తాము. దీని మీద ఒక్క రూపాయి ఆదాయం లేకుండా ఎవరికైనా సరే 3000 పెట్టి ప్రమోషన్ చేయించుకోవాలంటే ఒక చిన్న అడుగు వెనక్కి వేస్తూ ఉంటాము. కొంతమందికి అయితే అవకాశం కూడా ఉండకపోవచ్చు. ఎందుకంటే 3000 అంటే చిన్న చిత్కా విషయం కదా. అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ గురించి చెప్తున్నాను అనమాట. నేను కూడా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉంటాను కాబట్టి నాకు తెలుసు. నేను ఒకప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఇలా ప్రమోషన్ చేయించుకోవాలని ఉన్నా చేయించుకోలేక చాలాసార్లు ఆగిపోయాను కూడా. బట్ ఏంటంటే నాకు ఆ ఫీలింగ్ ఏంటో తెలుసు కాబట్టి నేను అప్పుడు అనుకున్నాను అనమాట, నాకు కొంచెం రీచ్ వచ్చాక నేను కొంత అంటే సపోర్ట్ చేయాలి అనేసి అనుకున్నాను కొంతమంది యూట్యూబ్ ఛానల్స్కి. అండ్ బట్ ఇలా ఫ్రీగా చేయడం వల్ల నీకేంటి Rama అంటే కనుక నేను ఒక చిన్నది మిమ్మల్ని అడుగుతాను. బట్ మీరు మన సబ్స్క్రైబర్ అయి ఉండాలి. అంటే మీ ఛానల్ ఎవరైతే యూట్యూబర్స్ ఉన్నారో ఆ ప్రతి యూట్యూబర్ కూడా అండ్ కొత్తగా ఎవరైతే స్టార్ట్ చేశారో ఇంట్రెస్ట్ ఉండి ప్రమోట్ చేయించుకోవాలి అనుకున్న వాళ్ళందరూ కూడా మీరు నా సబ్స్క్రైబర్ అయి ఉండాలి ఫస్ట్. సెకండ్ వచ్చేసి మన వీడియోస్ కంటిన్యూగా ఫాలో అవ్వాలి, లైక్ చేయాలి వీడియోస్ అన్నీ కూడా. అంటే ప్రతి వీడియో అంటే డైలీ 12, 1 లోపల మన లాంగ్ వీడియో పెట్టడం జరుగుతుంది. ఇప్పటి నుంచి 1కి లోపల పెడతాను, లాంగ్ వీడియోస్ పెడతాను, షార్ట్స్ పెడతాను డైలీ. ఆ షార్ట్స్కి అండ్ లాంగ్ వీడియోకి ప్రతి వీడియోకి మీరు లైక్ చేసి కామెంట్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి కామెంట్ అనేది కంపల్సరీ. కామెంట్ ఉంటేనే పలానా ఛానల్ వాళ్ళు అనేది నాకు ఐడియా వస్తుంది. అంటే పలానా ఛానల్ నుంచి వీళ్ళు నాకు కామెంట్ చేస్తున్నారు అని తెలుస్తుంది. కాబట్టి కామెంట్ అనేది లైక్ అనేది కంపల్సరీగా ఉండాలి. అండ్ సబ్స్క్రైబ్ ఎలాగో ఫస్టే చేసేసుకుంటారు కాబట్టి మీరు నన్ను డైలీ వీడియోస్ ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేసుకొని అలానే లైక్ చేస్తూ కామెంట్ చేస్తూ ఉండాలి. ఇలా ఎన్ని డేస్ చేయాలి Rama అని మీకు డౌట్ రావచ్చు. ఇవాళ 15, ఇది 15వ తారీఖు కాబట్టి ఈ 15వ తారీఖు నుంచి 25 వరకు అంటే 10 డేస్, 10 డేస్ చూస్తాను. ఎవరైతే నన్ను బాగా కంటిన్యూగా అంటే ఫాలో అయ్యి లైక్ కొట్టి కామెంట్ ఎవరైతే జెన్యున్గా పెడతారో వాళ్ళని నేను ఛానల్ని ప్రమోట్ చేయడం జరుగుతుంది ఫ్రీగానే అనమాట. అంటే మరీ ఫ్రీగా కాకుండా కొంచెం ఇలా అంటే తెలుస్తుంది నాకు కూడా పలానా ఛానల్ వాళ్ళు నన్ను ఫాలో అవుతున్నారు, ఓకే వీళ్ళని ప్రమోట్ చేద్దాము, మీరు అడగకముందే నేనే ఓకే వీళ్ళు జెన్యున్గా ఉన్నారు అనేసి నేనే మిమ్మల్ని ప్రమోట్ చేయడం జరుగుతుంది. అంటే కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తాను, ఒక లాంగ్ వీడియో కింద లింక్ ఇస్తాను, షార్ట్ వీడియోలో పలానా ఛానల్ నేమ్ చెప్పి స్క్రీన్ షాట్ వేసి వీడియోని షేర్ చేస్తాం అనమాట. అండ్ 15 నుంచి 25 వరకు జరుగుతుంది ఈ ప్రాసెస్ అనేది. 25 వరకు చూస్తాను, 26న ప్రమోట్ చేస్తాను ఛానల్ అనేది. ఇలా 10 డేస్కి 10 డేస్కి ఛానల్ అనేది ప్రమోట్ చేస్తాను. నాకు బాగా నచ్చుతుంటే ఓకే వీళ్ళు బాగా చేస్తున్నారు జెన్యున్గా ఇలా చేద్దాము అనిపిస్తే మిడిల్లో కానీ ఏదో ఒక ఛానల్ని ప్రమోట్ చేస్తాను. ఇలా ఏ ఛానల్ అయినా ఎంతమంది చేసినా కూడా ఓకే, ఎందుకంటే చిన్న చిన్న యూట్యూబర్స్కి ఇది ఒక నా నుంచి సపోర్ట్ లాగా ఉంటుంది, నాకు కూడా మీరు ఇచ్చిన సపోర్ట్ లాగా ఉంటుంది అనమాట. కానీ కన్ఫామ్గా మీరు చేయాల్సింది ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి, అండ్ డైలీ వీడియోస్ ఫాలో అయ్యి లైక్ చేస్తూ ఉండాలి, అండ్ కామెంట్ పెడుతూ ఉండాలి. కామెంట్ అనేది కన్ఫామ్గా పెట్టాలి. ఏదో ఒక చిన్న అంటే స్టెప్ అనమాట, మీ అందరికి కూడా యూజ్ అవుతుంది, నాకు కూడా కొంచెం వర్క్ అవుతుంది కదా. అండ్ వీడియో అనేది మీరు కామెంట్ చేసేటప్పుడు స్కిప్ చేయకుండా కామెంట్స్ చేయాలి. కామెంట్స్ చేస్తేనే మీరు స్కామ్ అయిపోకుండా ఉంటాయన్నమాట. లేదు అంటే మీరు కామెంట్ చేసినా కూడా స్కామ్ అయిపోతాయి. స్కిప్ చేయొద్దు వీడియో అనేది. వీడియో అనేది స్కిప్ చేయకుండా కామెంట్ చేసి లైక్ చేసిన వాళ్ళందరికీ కూడా ఫ్రీగా ప్రమోషన్ చేస్తాను. ఆ రోజు ఒక ఛానల్ అనే కాదు, రెండు ఛానల్స్ అయినా నేను పిక్ చేసుకొని ప్రమోట్ చేస్తాను అనమాట. ఒకటే కదా, మళ్ళీ మేము ఉంటాము ఉండము అంటే మాకు వస్తుందో రాదో అవకాశం అని కూడా అనుకోవద్దు. ప్రతి ఒక్కరూ బీ పాజిటివ్గా ఆలోచించి కామెంట్స్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇది ఒక చిన్న ప్రయత్నం మాత్రమే, అంటే ఇది ఒక సపోర్టింగ్ లాగా ఉంటుంది యూట్యూబర్స్ అందరికీ కూడా అనేసి, అంటే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా ఒక అవకాశం ఇచ్చినట్టుగా ఉంటుంది అన్న ఉద్దేశంతో నేను ఈ అంటే మీ ముందుకు ఈ వీడియోని తీసుకురావడం జరిగింది. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే కనుక, అండ్ మన ఛానల్ ఆల్రెడీ ఫాలో అయ్యే వాళ్ళైతే ఓకే, నో ప్రాబ్లం. అంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని గ్రీన్ కలర్ హార్ట్ పెట్టి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ మన ఛానల్కి welcome వచ్చేసేయండి. అండ్ డైలీ కామెంట్స్ చేస్తూ ఉండండి. అండ్ మీరు మేము మాట్లాడుకుంటూ మనం మనం సపోర్ట్ చేసుకుందాం ఒకసారిగా. అండ్ చాలామందికి మనీ పెట్టి ప్రమోషన్ చేయించుకోవాలి అంటే అవకాశం ఉండదు కాబట్టి ఇది ఒక చిన్న నా నుంచి మీకు సపోర్టింగ్ లాగా ఇస్తాను. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉన్న వాళ్ళైతే ఆరెంజ్ కలర్ హార్ట్ ఇవ్వండి, అంటే ఓకే వీళ్ళు ఓల్డ్ వాళ్ళు అనేసి నాకు అర్థమైపోతుంది. చూసారు కదండి, ఈ చిన్న వీడియోతో మీ ముందుకు ఈ విషయం చెప్పాలి అని వచ్చేసాను అనమాట. అండ్ ఈ వీడియో మీకు నచ్చి అండ్ ఎవరైనా మీ ఫ్యామిలీ మెంబర్స్లో కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ అలాంటి వాళ్ళు ఎవరైనా స్టార్ట్ చేసి ఉంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది.
మీరు ఇచ్చిన వాళ్ళు అవుతాము, మేము ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి అందుకే ఈ వీడియోని మీరు కంపల్సరీగా వాళ్ళందరికీ షేర్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. And thank you for watching. Take care, bye. See the next video.